రోహిత్ వచ్చేటట్టు
రోహిత్
ఓకే ఓకే కెమెరా కింద
రైటా?
దా జరుపు ప్రదీప్ కొంచెం. ఓ సాక్షి జరుపు లోగో మీది.
ఏం దేని మీద చెప్పండి.
ఆపు రికార్డింగ్ ఆపు అని రికార్డింగ్ రికార్డింగ్ ఆపు గురు.
పార్టీ మారుతుందని ఎవరు ఏబిఎన్ వాళ్ళు వాళ్ళు ఏదో వార్తలు రాశారు అదే ఏ చాలా
వైట్ ప్యాన్స్ పెట్టాను
ఆపు ఆపు ఆపెట్టు ఆపెట్టు నువ్వు మళ్ళీ.
రైట్.
అంటే వైట్ ప్యాన్స్
సింపుల్. మీకు ఎవరికైనా వ్యూస్ కావాలంటే అనిల్ కుమార్ యాదవ్ మీద ఏదో ఒక వార్త రాస్తే వ్యూస్ వస్తాయి, నాలుగు రూపాయలు వస్తాయి అంటే సంతోషమే. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, నాకు చీకు చింత కూడా లేదు. మీరు రాసిన వల్ల వెంటనే తౌడుకొని అదేదో నేను అనిల్ కుమార్ యాదవ్ ఒకరోజేమో ఫస్ట్ రాగానే చంద్రబాబు నాయుడు కలిసాడు దొంగతనంగానే ఎవడో ఒక యూట్యూబర్ వాడుకున్నాడు, తర్వాత జనసేన అన్నారు, మళ్ళీ నిన్నేదో రాజకీయ సన్యాసం అన్నారు, నా చిన్న రాసుకుంటున్నారు. పాపం మీకు వ్యూస్ రావాలా అంటే నన్ను నా వల్ల ఏమైనా వస్తాయంటే మీరు ఏ వార్తలు రాసినా మీ కుటుంబం బాగుంటుంది, దానివల్ల మీకు ఉద్యోగాలు వస్తాయంటే భయంకరంగా రాసుకుని సంతోషమే. నేను అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్పా, అర్థమైందా? నాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, నాది జగన్మోహన్ రెడ్డి పార్టీ. మా బాస్ ఎలా ఉంటే అలాగే నాది, నేను జగనన్న ఎలా ఉంటే అలాగే నా పయనం. కేవలం నాలుగైదు నెలలు నాకున్న చిన్న చిన్న దీనివల్ల కొన్ని కార్యక్రమాలు పనుల్లోనూ కొంచెం నాకున్న పర్సనల్ రీజన్స్, నా ఫ్యామిలీ దీనివల్ల కొంచెం దూరం ఉన్నానే తప్ప బాస్కి దూరం అయ్యే పని లేదు. బాస్కి నేను ఎప్పుడూ చెప్పాను, మళ్ళీ నేను నిజంగా జగన్మోహన్ రెడ్డికి దూరం అవ్వాల్సి వచ్చిన రోజు కొంచెం దూరంగా రాజకీయాలుగా దూరంగా బతుకుతానే తప్ప ఇంకో పార్టీ గుమ్మం ఇంకో పార్టీ గుమ్మం చూసే వ్యక్తిని కానే కాదు. అది నాకు అది ఇంకా వాళ్ళు ఏ విధంగా రాస్తారో కూడా తెలియదు. అప్పుడప్పుడు నవ్వు వస్తుంది. కానీ ఆ జనసేన అన్న వాళ్ళైనా నాకు ఫోన్ చేసి ఏం సార్ వస్తున్నాను వాళ్ళు కూడా అడగపాయా, వాళ్ళు కూడా తెలుసు కాబట్టి.